ప్రజలకు అలర్ట్. రాష్ట్రంలో పాకిస్తానీలు 27లోపు విడిచి వెళ్ళిపోవాల్సిందే. అవును, డీజీపీ హరీష్ కుమార్ గుప్తా కీలక ప్రకటన. రాష్ట్రంలో ఉన్న పాకిస్తాన్ పౌరులు ఈ నెల 27లోపు వైద్య సేవల నిమిత్తం మెడికల్ వీసా మీద వచ్చిన వారు 29 తేదీలోపు దేశం విడిచి వెళ్ళిపోవాలని డీజీపీ హరీష్ కుమార్ గుప్తా తెలిపారు. నిబంధనలకు విరుద్ధంగా రాష్ట్రంలో అక్రమంగా ఉండే పాకిస్తాన్ జాతీయులపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని ఒక ప్రకటనలో తెలిపారు. రాష్ట్రంలో వారు ఎక్కడెక్కడ ఉన్నారో గుర్తించి పాకిస్తాన్ పంపేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఒక పక్క పాకిస్తాన్ మన దేశం మధ్య జరుగుతున్న తీవ్ర ఒక యుద్ధ వాతావరణం అయితే నెలకొందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇటీవల జరిగిన పహల్గామ్ దాడిలో ఉగ్రవాదుల దాడిలో ధీటుగా సమాధానం ఇచ్చేందుకు సిద్ధమవుతుంది భారత్. ఈ నేపథ్యంలో పాకిస్తాన్కి సంబంధించిన వారు మన రాష్ట్రంలో ఉండడం భయాన్ని అయితే కలిగిస్తుంది. వెంటనే మన రాష్ట్రంలో ఉన్న పాకిస్తాన్ అందరినీ కూడా పంపించాలని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు తాజా సమాచారం ఇప్పుడే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.